Chinni Kathalu Cheppanaకి స్వాగతం. ఒక రైతు అతని మూడు పెంపుడు జంతువుల కథ ఇది. ఒక ఊరిలో రాము అని ఒక రైతు ఉండేవాడు. కష్టపడి బాగా పనిచేసేవాడు రాము. రాముకి ఒక చిన్న పొలం ఉండేది. ఆ పొలాన్ని చూసుకుంటూ కష్టపడి ధాన్యాన్ని పండించేవాడు రాము. రాముకి ఎవరు కూడా లేరు, ఒంటరివాడు. రాముకున్న వల్ల మూడు పెంపుడు జంతువులు, ఒక గాడిద, ఒక కుక్క, ఒక చిన్న పిల్లి. రాముతో పాటు రాము పనికి ఎంతో సహాయం చేసేవి మూడు జంతువులు కూడా. రాముకి కూడా వాటితో కలిసి పనిచేయడం అంటే ఇష్టము. రాము పెంపుడు కుక్క ఇంటిని కాపలా కాసేది. అలాగే పెంపుడు పిల్లి ఎలుకల బారి నుంచి రక్షించేది ఎంతో జాగ్రత్తగా. అలాగే పెంపుడు గాడిద రాముకి ఎంతో సహాయం చేసేది. ఎన్నో బరువులను అలాగే ధాన్యం బస్తాలను మోసేది పెంపుడు గాడిద. అందుకే రాముకి ఆ మూడు జంతువులంటే ఎంతో ప్రాణము. వాటికి దగ్గరుండి చూసుకునేవాడు జాగ్రత్తగా. వాటి కష్టానికి తగినట్టుగా వాటికి తగినంత ఆహారాన్ని పెట్టేవాడు రాము. తమ యజమాని తమ పైన చూపిస్తున్న ప్రేమకు ఎప్పుడూ కృతజ్ఞతగా ఉండేవి ఆ మూడు జంతువులు కూడా. ఒకరోజు రాము ధాన్య బస్తాలను ఇంట్లో దాచి ఉంచాడు. అది పసిగట్టిన దొంగలు ఒకరోజు రాత్రి రాము ఇంటికి ధాన్యం బస్తాలు దొంగతనం చేద్దామని వచ్చారు. ఎంతో అప్రమత్తంగా ఉన్న రాము పెంపుడు కుక్క గట్టిగా అరిచింది దొంగలను చూడగానే. గట్టిగా అరుస్తూ యజమానికి లేపసాగింది. అలాగే అక్కడే ఉన్న పెంపుడు పిల్లి ఒక దొంగ కాలిని గట్టిగా కొరకసాగింది. గోళ్ళతో గట్టిగా రక్కసాగింది. ఈలోగా రాము పెంపుడు గాడిద ఊర్లోకి వెళ్ళి గ్రామస్తులందరినీ లేపసాగింది గట్టిగా వంట పెడుతూ. గ్రామస్తులకి అర్థమైంది దొంగలు ఊర్లో వచ్చారని. గ్రామస్తులందరూ కర్రలు పట్టుకొని పరిగెత్తారు దొంగలు పట్టుకోవడానికి. అంతమందిని ఒకేసారి చూడగానే దొంగలు భయపడి అడవిలోకి పారిపోయారు వెనక నుంచి. గ్రామస్తులందరూ రాము పెంపుడు జంతువుల్ని మెచ్చుకోసాగారు. యజమాని పైన వాటికి ఉన్న ప్రేమకి అందరూ కూడా జోహార్ అన్నారు. రాము ప్రేమగా మూడు జంతువుల్ని కూడా దగ్గర తీసుకున్నాడు. తనకు ఎవరు లేకపోయినా, తను ఒంటరి వాడైనా, తను పెంచుకుంటున్న మూడు మూగజీవాలు కూడా తన పైన చూపిస్తున్న ప్రేమకి రాము సంతోషంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. మీరు మాత్రమే నా కుటుంబము, నాకెవరూ లేకపోయినా మీరే నా కుటుంబం అని రాము మూడు జంతువుల్ని గట్టిగా పట్టుకొని ఆనందం వ్యక్తం చేశాడు. మూగ జంతువుల ప్రేమ వెలకట్టలేనిది కదా. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.